అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm Chandra Babu నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన మనకు ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉన్నా కానీ ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ విధంగా ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మహిళా సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నెల 25న ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి విధి విధానాలను రూపొందించి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తున్నట్లు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలని కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ పథకం ఎవరికి అమలు అవుతుంది, ఎవరికి అమలు కాదు, ఏపీ ప్రభుత్వం ఏమైనా కొత్త రూల్స్ తీసుకొచ్చిందా, మరి ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందా, అప్లై చేసుకోకుండా మనకు తల్లికి వందనం పథకం ఏ విధంగా అమలైందో అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం అమలవుతుందా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీ derangula Mahesh ఛానల్ ముందుగానే వివరాలు సేకరించి మీకు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నేను ఫాస్ట్గా అందజేస్తూ ఉంటాను. మనకు కొంచెం రీచ్ తక్కువగా ఉంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ను చూడండి. ఎందుకంటే మీరు చూస్తేనే, మీరు ఎంతమంది చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే అంత మరింత సమాచారాన్ని నేను సేకరించి మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. మన నుంచి కూడా చాలా వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నది అదే, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కండి, ఇప్పుడే నొక్కేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మీరు ఈ వీడియో లింకును కాపీ చేసుకోండి, అక్కడ మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో పేస్ట్ చేసి పోస్ట్ చేయండి, చాలామంది తెలుసుకుంటారు. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కితే చాలు, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు ada bidda Nidhi అనే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మరి ada bidda Nidhi పథకం ద్వారా గతంలో మనకు ఎన్నో అప్డేట్స్ వచ్చాయి. మరి ఎన్ని అప్డేట్స్ వచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి అనుకోలేదు. మరి ఇటీవల cm Chandrababu Naidu గారు ఏం చేస్తున్నారంటే వరుసగా ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలను ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరంలోనే అనేక పథకాలను అమలు చేశారు. అంటే ప్రతి సంవత్సరము కూడా ఈ పథకాలు అమలు అవుతాయి. మరి ఈ సంవత్సరంలో ఇప్పటికే మనకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కానీ, అంటే ప్రతి చదువుకునేటువంటి ప్రతి పిల్లాడికి కూడా 13,000 రూపాయల సాయాన్ని వారి తల్లి ఖాతాలోకి జమ చేయడం తల్లికి వందనం కానీ, మరి మూడో పథకంగా మనకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, రైతుల సంక్షేమం కోసం రైతులకు పంటలు వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా పెట్టుబడి పెట్టడం కోసం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేశారు. ఇప్పుడు తాజాగా మనకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేశారు. స్త్రీశక్తి అని చెప్పి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఈ నెల 15న cm Chandrababu Naidu గారు ప్రారంభించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రయాణం చేస్తూ మేలు పొందుతూ ఉన్నారు. మరి ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ప్రతి కుటుంబానికి కూడా నెలకు 800 రూపాయల వరకు కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉంది. అలాగే కొన్ని కోట్ల రూపాయల పై భారం ప్రభుత్వం పైన పడుతూ ఉందన్నమాట. మరి ఇప్పటికే కొన్ని చోట్ల కొన్ని బస్సుల్లో అనుమతి లేదు, కానీ ఒక 5 రకాల బస్సుల్లో మహిళలు ప్రయాణించడానికి అవకాశం ఉంది. అలాగే మనకు ఘాట్ సెక్షన్ అంటే ఘాట్ రోడ్లు ఏవైతే ఉంటాయో ఈ ఘాట్ రోడ్లో మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమల్లో లేదని చెప్పేసి ఇప్పటికే తగినటువంటి డిపో వాళ్ళు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇట్లా ప్రభుత్వానికి సహకరించండి, ఆర్టీసీకి సహకరించండి అని చెప్పి కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ విషయాన్ని గుర్తించి మరి యొక్క ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని ఇట్లా 4 రకాల పథకాలను ఇప్పటికే ప్రభుత్వం అమలు చేసింది. మరొక 2 పథకాలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ 2 పథకాలకు సంబంధించి కూడా నిన్న మీకు వీడియోలో అయితే వివరంగా చెప్పాను. మరి ఇప్పుడు మనకు అన్నిటికంటే ముఖ్యమైనది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలకు ఇక్కడ మేలు జరిగేటువంటి పథకం ada bidda Nidhi. ఈ ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. ఇక మనకు వచ్చినటువంటి సమాచారాన్ని నేను ప్రతి వీడియోలో కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. తాజాగా మనకు ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి మనకు సరికొత్త విధి విధానాలు రూపొందించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా మనకు అధికారికంగా ఈ పథకం పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు, కానీ మరి నెల 25న ఈ పథకం పైన నిర్ణయం తీసుకుంటారు. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మనకు దీపావళి కానుకగా వేస్తామని చెప్పేసి ఒక సమాచారం అయితే తిరుగుతూ ఉంది సోషల్ మీడియాలో. కానీ ప్రభుత్వం దీనిపైన కూడా అధికారికంగా ప్రకటన చేయలేదు. మనకున్నటువంటి సమాచారం మేరకు ఈ నెల 25 పైన ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి ఈ పథకానికి అప్లై చేసుకోవాలా వద్దా, ఈ పథకానికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులని, మరి ఈ పథకానికి ఉన్నటువంటి రూల్స్ ఏంటనే వివరాలని కూడా ప్రభుత్వం తీసుకురాబోతోంది. మరి ముఖ్యంగా మనం గతంలో కూడా చెప్పుకున్నట్లు ఈ పథకం మనకు అమలు కావాలి, ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు రావాలి అని అనుకుంటే ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ముందుగానే ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి వయసును ఇప్పటికే 18 నుంచి 59 సంవత్సరాలుగా నిర్ధారించడం జరిగింది. ప్రతి మహిళ కూడా మనకు ఈకేవైసీ కలిగి ఉండాలి, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ ఉండాలి బ్యాంక్ ఖాతాకు, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలని చెప్పి కూడా ఈ మూడు నిబంధనలు అయితే ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారు. అలాగే 6 దశల ధృవీకరణ పరిగణలోకి అయితే రాకూడదు. ఈ 6 దశల ధృవీకరణ పరిధిలోకి గనక వస్తే ఈ పథకం అనేది అమలు కాదు. మరి మహిళలు ఈ విషయాన్ని గుర్తించాలి. ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకంలో ఈ 6 దశల ధృవీకరణ వల్ల కొన్ని లక్షల మంది తల్లులు ఈ యొక్క పథకాన్ని పొందలేకపోయారు. మరి ఈ 6 దశల ధృవీకరణ అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, మరి ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉండడం, మెట్టా మాగాని మనకు 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉండడం, ఇట్లా అనేక రకాల కారణాలు అన్నమాట. 4 చక్రాల వాహనం ఉండడం, మనకు కారు లాంటిది ఉంటే ఈ పథకాలు ఏవి కూడా రావన్నమాట. మరి ఇట్లా అనేక రకాలుగా కూడా ఈ పథకాలను అంటే ఇవన్నీ కూడా ఉంటే కనుక ఈ పథకానికి అర్హులు కాదనమాట. మరి వీటిని ఈ పథకాన్ని అమలు చేయడానికి ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఖచ్చితంగా వయసు కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు సంబంధించి మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తామని, మిగిలినటువంటి జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వేరొక పథకాన్ని అమలు చేసేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ తగిన నిర్ణయాలు తీసుకుంటూ మహిళలకు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఈ పథకాలన్నీ కూడా అమలు చేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున 18,000 రూపాయలనైతే ఇవ్వబోతోంది. అంటే ఇప్పుడు సంవత్సరం అయిపోయినారు అయిపోయింది కాబట్టి ఈ పథకాన్ని ఇప్పుడు అమలు చేస్తే ఒకేసారి 18,000 రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఒకేసారి 18,000 రూపాయలనిచ్చి వారికి మేలు చేస్తారు. తర్వాత వచ్చే సంవత్సరం నుంచి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేయబోతున్నట్లు కూడా మనకు వచ్చినటువంటి సమాచారం. మరి ఖచ్చితంగా ration card, Aadhaar card, caste certificate, income certificate, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా తీసుకోవచ్చు. దీంతో పాటుగా పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంటు అంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా నమోదై ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరికైతే ఉంటాయో వారిని మాత్రమే ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని వారికి మాత్రమే ఇక్కడ మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి మనం ఇప్పుడు ప్రాథమికంగా ఉన్నటువంటి రూల్స్ను మాత్రమే మీకు నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. ప్రభుత్వం రూల్స్ను మార్చొచ్చు, ఎందుకంటే ప్రభుత్వం పథకంని ఫైనల్ చేసేది ప్రభుత్వమే కాబట్టి ఈ పథకానికి సంబంధించిన మరికొత్త అంటే సరికొత్త వివరాలన్నీ కూడా మరొక వారం రోజుల్లో మనకు తెలుస్తాయి పూర్తి స్థాయిలో. మరి ఈ నెల 25 పైన పూర్తి విధి విధానాలను రూపొందించి దాని ప్రకారమే ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా సమాచారం అయితే ఉంది. మొత్తానికైతే ఈ ada bidda Nidhi పథకాన్ని అమలు చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఏంటంటే దీపావళి కానుకగా ఈ పథకాన్ని అమలు చేస్తారని సమాచారం అయితే ఉంది. మరి ఆలోపు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. ఈ పథకానికి అప్లై చేసుకోవడము, అర్హుల లిస్టు రావడము, అనర్హుల లిస్టు రావడము, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో తెలీదు. మరి తల్లికి వందనం పథకం విషయంలో చూసాం మనం ఎక్కడా కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేకుండానే తల్లుల ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులు వేసేసింది. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. మరి ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి మనం కావాల్సినటువంటివి కూడా రెడీగా పెట్టుకొని మనకి ఏదైనా ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఈ 6 దశల ధృవీకరణలో నుంచి వారందరినీ కూడా తొలగించేసి వారికి మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే నాలుగు పథకాలను అయితే అమలు చేసింది. మరి ఉచిత బస్సు ప్రయాణం అమల్లో ఉంది. మీరు ఉచిత బస్సు ప్రయాణాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మరి త్వరలోనే మనకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా మిగిలినటువంటి పథకాలన్నీ కూడా అమలు చేసి దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకెళ్ళబోతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్లో పెట్టుకుని ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.